నమస్తే, nine TV Telangana news కి స్వాగతం. నిజాంపేట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ హై స్కూల్లో మంగళవారం మారక ద్రవ్యాల నిర్మూలనపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. ఈ సామ్రా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎస్ఐ జైపాల్ రెడ్డి హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ నేటి సమాజంలో యువత చెడు దారిన పయనిస్తున్నారని, గంజాయి, గుట్కా, పాన్ వంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని తెలిపారు. ఆరోగ్యవంతమైన సమాజానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు పాఠశాలల విద్యార్థులకు మారక ద్రవ్యాల నిర్మూలనపై అవగాహన కల్పించామన్నారు. అనంతరం మారక ద్రవ్యాల నిర్మూలనపై రాత పరీక్ష నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు జ్ఞానమాల, ఉపాధ్యాయ బృందం అలీ, రమేష్, రవీందర్ రెడ్డి, పోలీస్ సిబ్బంది సాయిబాబా, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. దానికి ప్రధానంగా మా పాఠశాల ఏఎస్ఐ గారు జైపాల్ రెడ్డి గారు, మరి ఇతర పాఠ ఇతర పోలీసు వర్గం వారు, తర్వాత ప్రెస్, తర్వాత ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరు కూడా ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయింది. మాదక ద్రవ్యాలు అనేవి నేటి యువతను ఏ విధంగా విచ్ఛిన్నం చేస్తున్నాయి, యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడి వాళ్ళ జీవితాన్ని ఏ విధంగా నాశనం చేసుకుంటున్నారు, ఏ విధంగా యువత ఇప్పుడు ఈనాటి యుగంలో జీవించాలి అనే అంశాల గురించి పోలీస్ శాఖ వారు మంచి వాళ్ళ సూచనలు, సలహాలు, మంచి సలహాలను మా పాఠశాల విద్యార్థులకు అందజేయడం జరిగింది. కాబట్టి కంపల్సరీగా మా పాఠశాల విద్యార్థులు మరియు సమాజంలో ఇలాంటి కార్యక్రమాల నిర్వహణ జరిగినందుకు తప్పకుండా మార్పు వస్తుంది. విద్యార్థులు కూడా తప్పకుండా మీరు చెప్పిన సూచనలు పాటిస్తారని, మేము తప్పకుండా మీ గవర్నమెంట్ ఆదేశాలని తప్పకుండా తూచా తప్పకుండా పాటిస్తామని తెలియజేస్తూ మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి, పోలీస్ శాఖ వారికి, మళ్ళీ ఈ ఈ సమాచార మిత్రులకు, మా ఉపాధ్యాయులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈ కార్యక్రమం మేము విద్యార్థులకు చె- తెలియజేస్తున్నాం కాబట్టి వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఆశయాలను అన్నిటినీ నాశనం చేసుకుంటున్నారు. ఎప్పుడైతే చెడు మనకు అత్యంత దగ్గర అంటే చెడు ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది, మంచికి దూరంగా ఉంటాం. ఒక మిత్రుడు ఒక దగ్గర కూర్చుంటుంటే పక్కన ఉన్న ఇద్దరు మిత్రులు మన దగ్గర పోయి కూర్చుంటారు. కూర్చున్నప్పుడు అనుకో ఒక సిగరెట్ తాగే అలవాటు ఇంకా ఒక్కనికి ఉందనుకో, అది.
విద్యార్థులకు మార్పు తేవడానికి, జరిపించడానికి ఇక్కడికి అందరు కూడా రావడం జరిగింది. మాదక ద్రవ్య ద్రవ్యాలు అనేటివి సమాజంలో ఒక పెనుభూతంలా మారిపోయింది. యువత, మరీ టీనేజ్ పిల్లలు, ఈ పద పదమూడు పద్నాలుగు నుంచి పద్దెనిమిది ఇరవై ఏళ్ళ పిల్లలందరూ కూడా ఆ మత్తుకు బానిసలవుతున్నారు. అది మరి సినిమాల ప్రభావం ఏమి, ఇతరత్ర చెడు స్నేహాల ప్రభావం ఏమి.